కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ అన్న ప్రభుత్వం మరి ఈరోజు పేదలకు ఎన్నో కాలం ఎన్నో సంవత్సరాల తర్వాత నిరీక్షణ తర్వాత మరి రేషన్ కార్డుల పంపిణీ ఇవ్వడం జరిగింది. ఈరోజు కొల్చారం మండలంలో పెద్ద ఎత్తున పేద ప్రజలు ఎన్నో ఏళ్ళ నుంచి చూస్తున్నటువంటి కళ ఫలించింది. పది సంవత్సరాల నుంచి కుటుంబాల్లో మరి పెళ్లిళ్ళు జరిగినాయి, కొత్త కుటుంబ సభ్యులు రావడం జరిగింది. మరి అయినప్పటికీ కూడా వాళ్ళకు నిత్యావసర వస్తువులు రాకపోవడం ఎన్నో ఏళ్ళ నిరీక్షణ. మనం చూసినాం, తెలంగాణ ఏర్పడ్డాక మరి బంగారు తెలంగాణ అయితే అనుకున్నాం, కానీ బంగారు తెలంగాణ కాలేదు. ఎవరి పేదింటికి కూడా కనీసం రేషన్ బియ్యం రాలేనటువంటి పరిస్థితిలో మనం తెలంగాణ మరి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చూసినాం. మరి అదే కళ ఈరోజు వచ్చిన పద్దెనిమిది నెలల్లో మరి ఈరోజు కొల్చారం మండలం చూస్తే మూడు వందల ఎనభై నాలుగు కార్డులు రావడం జరిగింది. అదేవిధంగా పద్దెనిమిది వందల పైచీలకు అడిషన్స్ జరిగినాయి, కుటుంబ సభ్యులను చేర్చడం జరిగింది. ఈ విధంగా ఈరోజు సన్న బియ్యం మనం మన పేదలకు పంచుతున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ కార్డులను జారీ చేయడం వలన ఎన్నో కుటుంబాలు ఈరోజు మళ్ళీ సన్న బియ్యం మరి పొందడానికి అర్హులైనారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఘనత. నిరుపేదలకు ఇండ్లు ఇస్తున్నటువంటి ప్రభుత్వం, నిరుపేదలకు సన్న బియ్యం ఇస్తున్నటువంటి ప్రభుత్వం, మరి కార్డులను జారీ చేసినటువంటి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఆరు గ్యారంటీల్లో భాగంగా మనం ఏవైతే గ్యారంటీలు ఇచ్చుకున్నామో ఈరోజు అరకొర మరి ఈరోజు ఆర్థిక పరిస్థితి ఉన్నది. లక్షల కోట్లు అప్పు చేసినప్పటికీ కూడా మరి పద్దెనిమిది కాలం నెలల మాసంలోనే మరి మనం ఇవాళ మనం పేదలకు మనం అన్ని కూడా అన్ని పథకాలను చేరవేయడం జరుగుతున్నది. ఈరోజు నేను బీఆర్ఎస్ నాయకులను అడుగుతున్నా, మీరు ఏ ముఖాలు పెట్టుకొని ఇవాళ రైతు వేదికల దగ్గరకు వచ్చిర్రు? మీకు ఏం అర్హత ఉన్నది? ఇవాళ రేషన్ కార్డులకు మీకు సంబంధం ఏంది? రేషన్ కార్డులు ఇయ్యక ప్రజలను మోసం చేసినటువంటి గత ప్రభుత్వం మీది, రేషన్ కార్డులు ఇయ్యక పేదలను పస్తులుంచినటువంటి ప్రభుత్వం మీది. మరి మీరు ఈరోజు ఎక్కడ మా ముఖం కనబడకపోతే ప్రజలలో మనం మర్చిపోతారేమో అన్న బాధతో ఇలా మరి ఆ ఆ పరిస్థితుల్లో మీరు ఇలా రావడం, మీరు మాట్లాడడానికి కూడా ఏమున్నది? అలా రైతు వేదికలలో మాట్లాడడానికి ఏం సబ్జెక్ట్ లేదు మీ దగ్గర. కానీ మాకుంది సబ్జెక్ట్. దమ్మున్నటువంటి ప్రభుత్వం మాది, దమ్మున్నటువంటి నాయకులం మేము. ఇలా పేదల మంచి చేసుకుంటూ ప్రజల్లో తిరుగుతున్నటువంటి ప్రభుత్వం మాది. కాబట్టి ప్రతి కాంగ్రెస్ పార్టీ సైనికుడు ఈరోజు ఛాతి విరుచుకొని ఇలా ప్రజల్లో తిరుగుతున్నాడు. ఎందుకంటే మేము చెప్పింది చేస్తున్నాం, ప్రజలకు దగ్గర అవుతున్నాం, పేదలకు దగ్గర అవుతున్నాం, తెలంగాణ సమాజానికి దగ్గర అవుతున్నాం. తెలంగాణ సాధించిన తర్వాత తెలంగాణ సమాజానికి దూరమైనటువంటి పార్టీ మీది. ఈరోజు ఒక్కటి ఒక్కొక్క మెట్టెత్తుకు ఎక్కుతూ ఇవాళ ప్రజాపాలన పేరు ఏ విధంగా అయితే మనం పెట్టుకున్నామో ఆ పాల ఆ ప్రజాపాలన నా పేరుకు సార్థకత చేస్తున్నటువంటి ప్రభుత్వం రేవంత్ అన్న ప్రభుత్వం. ఖచ్చితంగా అన్ని పథకాలు నెరవేరుస్తాం. స్థానిక ఎన్నికల్లో మేమందరం కూడా ప్రజలకు చెప్పింది చేసినామని చూపించి ఓటేపించుకుంటామని గర్వంగా చెప్తున్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈరోజు వచ్చే ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలిపించి ఈరోజు అత్యధిక స్థానాలు సాధించి నర్సాపూర్లో మరి కాంగ్రెస్ జెండాను రెపరెపలాడిస్తామని ఈ సందర్భంగా చెప్తున్నాం.
Narsapur Congress Party in-charge Shri Avula Rajireddy గారు కొల్చారం మండలంలోని కొన్ని ప్రైవేట్ కార్యక్రమాలు, అందులో మన రేషన్ కార్డుల పంపిణీ కూడా హాజరు కావడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి కొల్చారం మండలంలోని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, సీనియర్ నాయకులు దేవనగరి శేఖరన్న, మాజీ వైస్ ఎంపీపీ అల్లు మల్లన్న, మాజీ సర్పంచులు శ్రీనివాస్, మన్నె సీనన్న, నర్సింహులు, గజని వెంకట్ గౌడ్ మరియు యూత్ కాంగ్రెస్ నాయకులు రాజు, స్థానిక నాయకులు మహేష్ రెడ్డి తదితరులు అందరూ కూడా మా మధుసూదన్ రెడ్డి, ప్రవీణ్ రెడ్డి అందరి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. ఏదైతే పేదలకి కడుపు నిండా అన్నం పెట్టాలనే ఒక కార్యక్రమంతో ప్రతి నిరుపేదకు కూడా రేషన్ కార్డు ఇచ్చి సన్న బియ్యం అనే పథకాన్ని తెచ్చి ప్రతి పేదవాడి కడుపు నింపాలనే ఉద్దేశంతో చేపట్టినటువంటి రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా రాజన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నాలుగు ముచ్చట్లు మాట్లాడాల్సిందిగా అన్నవారిని కోరుతున్నాను.
ఇంకా చక్కెర పడ్డాయి ఉన్న పైన
పెట్టిరా పెట్టిరా టపాకాయలు పెట్టినా చక్రి
తేలేరుగా.
అదే అన్న అంటే పెడుతూ ఏం కాదు.
మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం.
ఆవుల రాజిరెడ్డి గారి నాయకత్వం, రాహుల్.